మూడో జత, రెండో జత రెండు కూడా ఒకే యజమానికి సంబంధించినటువంటి జతలు, రెండు జతలు. నాలుగో జత రెడీగా ఉండాలి. శ్రీ భైరవ కొండయ్య స్వామి ఆశీస్సులతో గంగిరెడ్డి భార్గవ్ కుమార్ గారు, తాళ్ళమాపురం గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత రెడీగా ఉండాలి. నాలుగో జత. సుబడే తీసుకురా జతను. రానా లోపలికి రావాలి, లేట్ చేయొద్దు.
రెండో జతగా పోటీకి విచ్చేస్తున్నాయి శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో లెనిన్ ఎంటర్ప్రైజెస్, పొట్టేపాలెం గ్రామం, నెల్లూరు రూరల్, నెల్లూరు జిల్లా. ఆ కట్ట తీసేనా నా వెంకటరెడ్డినా? ఆ కాడి కట్టి వచ్చే ఎద్దులు ఇబ్బందిగా ఉన్నాయి. ఆ కట్ట తీసేయండి. ఆడ కట్టె పాతలే తీసేయమా. లోపలికి వచ్చి కట్టుకోండి అన్న. ఆడనే ఆ మూల నిలబెట్టుకొని గేట్ దాటించుకొని ఆడే కట్టుకోండి కాడి.
Score board.
అవి తీసి అయ్యే కొత్త వేసుకొని.
మూడో జత కూడా ఈ జత యజమానికి సంబంధించిన జతే, చిన్న జత లక్ష్మణ తీరా. ఈ జత అయిపోయిన వెంటనే ఒక 5 నిమిషాలు సమయం తర్వాత ఆ జత వస్తాయి, మూడో జత.
స్కోర్. స్కోర్.
కానీ సుబడే.
ఏమో నాకు తెలియదు, పోతాయో పోవో. పోతాయి అనుకుంటున్నా. ఏ ఊరు కన్నా? ఈ పందెం నుంచి అగ్రహారం పందెం ఒక 70 ఉండవచ్చు అన్న. ఈ పందెం కాడ నుండి 70 కిలోమీటర్లు ఉండవచ్చు, 60 70. విష్ణువర్ధన్ రెడ్డి నాది కాదు బ్రో, లైవ్ వచ్చేసి రేపు చింటూ ఒంగోలు బుల్స్ ఉంటుంది రేపు మైలవరం డ్యామ్ దగ్గర.
శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో లెనిన్ ఎంటర్ప్రైజెస్, పొట్టేపల్లి గ్రామం, నెల్లూరు రూరల్, నెల్లూరు జిల్లా వారి జత రెండో జతగా పోటీలో ఉన్నాయి. మూడో జత కూడా వీళ్ళకి సంబంధించిన జతే. నాలుగు రెడీగా ఉండాలి. భైరవకొండయ్య స్వామి ఆశీస్సులతో గంగిరెడ్డి భార్గవ్ కుమార్ గారు, తల్లమాపురం వారి జత.
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. మీరు లైక్ చేయడం వల్ల 10 మందికి షేర్ అవుతుంది వీడియో.
శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో లెనిన్ ఎంటర్ప్రైజెస్, పొట్టేపాలెం గ్రామం, నెల్లూరు రూరల్, నెల్లూరు జిల్లా వారి జత మొదటి రౌండ్ 150 అడుగుల దూరాన్ని 45 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 4 రెడీ చేసుకోవాలా? కేక! ఆహా ఆహా! కేకలు విజిల్స్.
అవునా?
రెండో రౌండ్ 300 అడుగుల దూరాన్ని నిమిషం 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కేకలు విజిల్స్. కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. ఈ రోజు యొక్క పొత్తపి గ్రామంలో రెండు ఛానళ్లు లైవ్ అందిస్తున్నారు. Smb Ongole Bulls మరియు దండా ప్రణయ్ గారు టంగుటూరు వారు రెండు యూట్యూబ్ ఛానల్ నుంచి కూడా ప్రత్యక్ష ప్రసారం అందిస్తున్నారు సేద్య పెద్దల విభాగం. అటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పొత్తపి కమిటీ నిర్వాహకులకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మైలవరం వచ్చేసి 150 కిలోమీటర్లు ఉందన్న ఈ పందెం నుండి. 150 కిలోమీటర్లు ఉంది ఈ పందెం కాడ నుండి.
మూడవ రౌండ్ 450 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
ఓకే, thanks అన్న.
మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
లైవ్ క్లారిటీ ఎలా ఉందో కామెంట్ చేయండి అన్న చూస్తున్న ప్రతి ఒక్కరు.
కేకలు విజిల్స్. ఆహా ఆహా. జనాలు చప్పగా ఉన్నారు, కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. రైతుల్లో స్పందన రావాలి, రైతును ఉత్తేజపరచాలి.
అది లోకల్ ఛానల్ అన్న, దండా ప్రణయ్ అని.
లైవ్ క్లారిటీ ఎలా ఉందో కామెంట్ చేయండి.
నాలుగవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో లెనిన్ ఎంటర్ప్రైజెస్ పొట్టేపాలెం వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఏంటి నా మధ్య ప్యాకెట్లా రెండు అన్న. అన్న
రెండు తీసుకో, మళ్ళీ కావాలంటే.
కోర్టు లోడ్ అన్న, బండ లోడ్ కాదు, ఇసుకే అన్న ఇది.
ఐదవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి.
Thanks నా. కోర్టు లోడ్ వస్తుంది అన్న, ఇసుక లోడ్ ఇది. ఓబ్లేస్ అన్న హాయ్ అన్న. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. 70 మంది చూస్తున్నారు, 20 లైకులు మాత్రమే చేశారు. ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
ఆరవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
అన్న రేపు పులివెందుల దగ్గర అన్న దేశపెద్దుల విభాగం కిలారెద్దులు అన్న. ఒకటి నా
ఏం తప్పు?
Smb Ongole Bulls
ఒక్కొక్కటి ఒక దాంట్లో పెడుతున్నావు.
ఏ జత ఆ జత వస్తుంటుంది,
ఏం అన్నీ ఒకటే దాంట్లో రావా?
ఏ జత ఆ జత తీస్తేనే. కొత్తగా చూస్తున్నారైతే అంతా కంటిన్యూ పెట్టమంటారు. మన పాతలు మన కడప జిల్లాలో అయితే ఏ జత ఆ జత పెట్టినా సపరేట్.
7వ రౌండ్ 1050 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మెజార్టీ తగ్గుతుంది రౌండ్ రౌండ్కు.
సైడ్ లైన్ వేయలేదన్నా,
కేకలు విజిల్స్.
సైడ్ లైన్ వేయలేదన్నా. మొత్తం 15 జతలన్నా, 15 జతలు మొత్తము. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. లైవ్ క్లారిటీ ఎలా ఉందో కామెంట్ చేయండి.
8వ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
బండ 14 క్వింటాలు రావచ్చన్నా.
కేకలు విజిల్స్. ఆహా హా హా హా. కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి.
రాదన్నా, అంత 1.5 టన్ను రాదు.
రాలేదు వెనక పక్కన చూస్తాను, నాకెందుకు కొడుగా ఎద్దలు కాస్తాను కొడుకు. నీకు వటన్ గారిపోతాయి మజ్జిగ తాగి తాగి చెప్తాను.
14 క్వింటాలు ఉండవచ్చన్నా, 15 క్వింటాలు కాదు.
ఏమో మామూలుగా 14.
మామూలు బండ 1.5 టన్ను వస్తుందంటే రాదు, 14.
9వ రౌండ్ 1350 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
కడప, కడప అత్తల, కడప నుండి మళ్ళా 70.
ఎవరు
శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక
చాలా మంది
ఆయన తెలుసు, చాలా మంది తెలుసు.
స్వామి ఆశీస్సులతో లెనిన్ ఎంటర్ప్రైజెస్, పుట్టేపాలెం గ్రామం, నెల్లూరు రూరల్, నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఫోనే వస్తుంది కదా, ఫోనే వస్తుంది.
కేకలు విజిల్స్. ఆహా హా హా. 10వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. ఆహా హా. కేకలు విజిల్స్.
మూడో జత కూడా వీళ్ళకు సంబంధించినటువంటి జతే. 4 రెడీగా ఉండాలి. సమయం 5 నిమిషాలు ఉన్నది.
లైవ్ క్లారిటీ ఎలాగుందో కామెంట్ చేయండి అన్న, చూస్తున్న ప్రతి ఒక్కరు.
11వ రౌండ్ 1650 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి కేవలం 10 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. కేకలు, విజిల్స్, రౌండ్ రౌండ్కు వాతావరణం మార్పు చెందుతుంది. తుఫానే. ఆహా, ఎక్సలేటర్ మీద కాలేసి ఉంటే రైతంతా దొక్కుతున్నాడు బారు బారే.
కొన్నా సుంకేసుల షాహిద్ హుసేన్ అన్న thanks అన్న.
12వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. 4 నిమిషాలు. ఆహా, మొదటి బహుమతి 30,000 రూపాయలు కట్ట. 30,000 రూపాయలు, 30,000 రూపీస్.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కె విశ్వనాథ్ రెడ్డి గారు, పదసగంటిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ఉన్నాయన్న. ప్రస్తుతానికి మొదటి స్థానంలో మొదటి జతగా వచ్చి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఇప్పుడు రెండవ జత అన్న వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో లెనిన్ ఎంటర్ప్రైజెస్, పొట్టేపాలెం, నెల్లూరు రూరల్ మండలం.
13వ రౌండ్ 1950 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సమయం 3 నిమిషాలు ఉన్నది.
నాగార్జున అన్న హాయ్ అన్న.
ఆహా, లెనిన్ ఎంటర్ప్రైజెస్ పొట్టేపాలెం వారి జత పోటీలో ఉన్నాయి, నెల్లూరు జిల్లా.
ఏంది నా లైవ్? Smb Ongole Bulls అన్నా.
14వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి కేవలం 10 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి 18 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగాలి. 2 నిమిషాల సమయం.
అటు చివరికి వెళ్ళి తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి 18 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగాల. 30,000 రూపాయల అకౌంట్లకి ట్రాన్స్ఫర్ అయితే అది కట్ట, కానీ గ్యారెంటీ చెప్పాం. వెనకల జతలు ఉన్నాయి, మంచి కాంపిటీషన్ జతలు. కాకలో విజిల్స్.
ఏమో నాకు తెలియదు, అంత ఐడియా లేదు.
మూడు కాళ్ళు వచ్చినాయా? వరుసగా వెళ్తే ఏమన్నా సరే పోసుకోవాలా? నెంబర్లో కరెక్ట్గా వచ్చిన వరుసగా అదృష్టం ఏమైనా బాగానే ఇస్తున్నది.
15వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
కాదు, మూడు
ఒక్క నిమిషం ఉన్నది. కర్ర తీసుకోనా?
కాదు, మధ్యలో మీ కావాలి కూడా ఇచ్చింది.
నా కర్ర. అటు చివరికి వెళ్ళి తిరిగి 18 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగాలి.
ఏమన్నా వస్తుందేమో, అది రాదు. ఇటైతే నేను తోసుకొని పోతాం.
30 సెకండ్లు.
ఒకటన్నా వస్తుంది అంతే.
20, 18 అడుగుల 6 ఇంచులు. 10, 5.
ఆడ మనం రెడీ కదా, వాడు వెనక ఫోన్ తీసుకోవాలి. ఏందా నువ్వు ఈడ ఎండకు నిలబడి తగ్గేది తప్ప ఏముండదు. ఎండకు నిలబడి ఉండే తగ్గుతుంది నీకు చెప్తానా. మళ్ళీ మళ్ళీ మొదలాడాలా చెప్తూ నిజం నాకు
నెక్స్ట్ జత కూడా ఇదే యజమానికి సంబంధించినటువంటి జత వస్తాయండి.
వాడు అన్నాడు, ఇచ్చింది నేను ఎవడికి బండి? మరి నాకు నువ్వు అనుకో, నిన్ను ఎవడేమన్నాడు?
శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో లెనిన్ ఎంటర్ప్రైజెస్, పొట్టేపాలెం గ్రామం, నెల్లూరు రూరల్, నెల్లూరు జిల్లా వారి జత వారికి కేటాయించిన 15 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 2415 అడుగుల 8 ఇంచుల దూరాన్ని లాగి రెండవ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి రెండవ స్థానానికి వ్యత్యాసం 2 అడుగుల 3 ఇంచులు.